ఆహ్ అయిపోద్ది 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 పెడే పెట్టే ఫోన్ పెడే అరే మాస్ జాతర సినిమా చాలా బాగా వస్తున్నాయి రిలీజ్ ఎప్పుడన్నా సంక్రాంతి సంక్రాంతి ఇది నీకు చెప్పు సినిమా ఓకే అన్న యా ఓకే హ్యాపీ సంక్రాంతి అన్న అది అది ఏంటంటే సాంగ్ లో సర్జరీ లేట్ అయింది నేను చెప్తాను చెప్తాను చెప్తే మెయిన్ అయింది ఫిక్స్ అన్నా అన్నిడు సమ్మర్ పిల్లలు ఫ్యామిలీతో సహా వచ్చి ఎంజాయ్ చేస్తారు థ్యాంక్ యూ అన్న ఏంటది ఏమైందంటే నువ్వు ఫైట్ సీక్వెన్స్ లో కాల్ ఇంజరీ అయింది ఇన్ని ఇంజరీలు ఎప్పుడు అవ్వలేదు నాకు ఏం చేయండి నేను వినాయక చవితి ఆగస్ట్ ట్వంటీ సెవెంత్ ఫిక్స్ ఇది ఇంక ఇది ఇక చేంజ్ లేదు ఇక ఎందుకంటే ఫుల్ ఫెక్ట్ పర్ఫెక్ట్ వినాయక చవితి అంటే కుర్రాళ్ళందరూ రెడీగా ఉంటారు అన్న థ్యాంక్ యూ చింటో ఎక్కడన్నావు దుబాయ్ లో ఉన్నా ఇక్కడే ఉన్నావా మన భవిష్యత్తు ఏంటి సంక్రాంతి అయిపోయింది సమ్మర్ అయిపోయింది వినాయక చవితి అయిపోయింది మరి ఏంటి చెప్పు పక్కన ఓ ఓ నువ్వు బాధ్యతలు అటువంటి పదాలు వాడుకో కాంట్రవర్సీలు అయిపోతున్నాయి ఇప్పుడు చెప్పు ఇక్కడ సాగు దొప్పుతున్నారు చెప్పానైతే అది థర్టీ ఫస్ట్ అక్టోబర్ ఫిక్స్ ఇదిగో ఈ రొట్టే చెప్తా ఉదాహరణ అక్టోబర్ థర్టీ ఫస్ట్